Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సాయంకాల సమయంలో ప్రభు మనలందరిని కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి YUDASIMHAM DWANI పరిచర్య తరపున ఈ సాయంకాల సమయంలో శుభములు, అందరికీ వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఈ సాయంకాల సమయంలో మరొక వాగ్దానాన్ని మనం చదువుకొని మనము ముందుకు వెళ్దాం. చూడండి, రాజులు గ్రంథం రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనెను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నాకు నీకు సెలవిచ్చిన దేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుడు తన వాక్యాలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా గమనించండి, ఈరోజు సాయంకాల సమయంలో ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానములో ప్రియులారా, మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అనేకమైన రాష్ట్రాల్లో కూడా బహు భయంకరమైన రోగాలతో పీడించబడుతూ ఉన్నారు. అనేకమైన సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. ఈ సాయంకాల సమయంలో రోషము కలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఈరోజు మనమందరము కూడా స్వతంత్రించుకొని దేవుని యొక్క కృపను మనం పొందుకొని ఆయన కృపలో మనమందరము కూడా నడుచుకుందాం. దేవునికి స్తోత్ర. ప్రియులారా, మరి ఎక్కడ చూసినా చాలా భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. హాస్పిటల్లోనే కానీ ఇంకా అనేకమైన పరిస్థితుల్లో ఆయా స్థలాల్లో మరి సతమతమైపోతున్న ప్రజలు దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ఎందుకంటే ఆయన స్వస్థపరిచిన యెహోవా అయి ఉన్నాడు. Praise the Lord. ఏమై ఉన్నాడంట? స్వస్థపరిచి యెహోవాను నేనే అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, హిజ్కియా తన జీవితంలో ఒక రాజుగా చేసినట్టు దేవుడు, కానీ తన జీవితంలో ఎప్పుడైతే రాజుగా నియమించి అనేకమైన మరి తన జీవితంలో దేవుడు చేసిన మేలులు, కార్యాలు అంత ఇంత కాదు. ఎన్నో అద్భుతాలు జరిగించారు. వారి జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు మరి చెవి చూసినట్టి వ్యక్తి ఒక్కసారిగా తన జీవితంలో తన మనసులో చిన్న ఆలోచన ఏంటంటే గర్వించాడు. ఆ గర్వమే మనిషిని ఈరోజు మరణానికి లాక్కెళ్ళిపోతుంది ప్రియులారా. ఎందుకంటే దేవుడు తన బిడ్డలంటి వారిని ఎంతో హెచ్చించాలని ఆయన పూనుకున్నటి వ్యక్తి, ఆయన గొప్ప సంకల్పం కలిగినటువంటి వ్యక్తి తండ్రి అయిన దేవుడు. ఆయన పెట్టిన భిక్ష, ఆయన పెట్టినటి యొక్క ఆయన కృప, ఆ కృపను మనము ఏం చేస్తున్నామంటే కాళ్ళతో తన్నేసేసుకుంటున్నాం. ఈరోజు చాలా పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మనకి మంచి ఆరోగ్యం ఇచ్చాడంటే ఇది కేవలం దేవుని యొక్క కృప వల్లనే అని మన మనసులో తలంచుకోవాలి, తలంచాలి. దేవుడు నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడని దేవుని యొక్క కృపను బట్టి మనము ప్రభువులో మనం తలంచాలి. మనం ప్రభుని స్మరించుకుంటూ ఉండాలి. ఇటీవలలో కూడా నేను కొన్ని సందర్భాలు చూస్తూ ఉన్నాను ప్రియులారా. దేవుడు ఆ బిడ్డని ప్రేమించి ఇచ్చినట్టు ఆఖ్యతను పోగొట్టుకున్నాడు. ఏంటి ఆ ఆఖ్యతనంటే, ఆఖ్యత దేవుడు ఒక చిన్న మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఆ ఉద్యోగాన్ని సద్వినియోగం చేసుకోపోగా తన మనసులో గర్వించాడు. ఆ గర్వమే ఈరోజు చాలా భయంకరమైన పరిస్థితికి తీసుకొచ్చింది ప్రియులారా. మనుషుల్లో, మానవుల్లో గర్వం ఏలుబడి చేస్తూ ఉంది. ఏలుబడి చేస్తున్నట్టు ప్రతి విధమైన దేవునికి వ్యతిరేకమని ఏదైనా సరే ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడిచిపోవునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి, కీర్తించాలి, కొనియాడాలి. అది చేయబోగా తన మనసులో గర్వించి, ఆహా నేను మంచి హెల్త్గా ఉన్నాను, నా బలం ఉంది, ధనం ఉంది, అన్నీ ఉన్నాయి, అంగు ఆర్భాటు అన్నీ ఉన్నాయి అనుకున్నాను. అలా తన మనసులో గర్విస్తే కనుక మన జీవితం ఏమైపోతుందో మనకే అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. ప్రియులారా గమనించండి. హిజ్కియా తన జీవితంలో ఎప్పుడైతే తన మీదకు వచ్చినట్టు భయంకరమైన ఒక ప్రపంచము ఏదైతే తన మీదకు వచ్చిందో, అంటే తన మీదకు వచ్చినట్టు ఒత్తిడి అంత ఇంత కాదు. హిజ్కియా, నీవు మరణం అవుతున్నావు, నువ్వు నీ ఇల్లును చక్క పెట్టుకో అన్నాడు. నీకు మరణము సంభవిస్తూ ఉంది, లే నీ ఇల్లును నువ్వు చక్కబెట్టుకో అన్నాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు దేవుడు మనకి సమస్తము కూడా తెలియపరుస్తూ ఉన్నాడు తన బిడ్డలంటి వారికి. జాగ్రత్తగా గమనించాలి మనం. ఈ లోకంలో చాలామంది చాలా రకరకాల బోధలు బోధిస్తూ ఉన్నారు ప్రియులారా. స్వచ్ఛమైనది ఆయన ఉపదేశం ఏంటి అంటే బైబిలు, పరిశుద్ధ గ్రంథం ఒక్కటే. ఈ గ్రంథాన్ని మనం నమ్ముకుంటే ఖచ్చితంగా మన జీవితాల్లో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మనము చూడటానికి అవకాశం ఉంది. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి. అందుకని హిజ్కియాతో చెప్పాడు. ఏమని చెప్పాడు చెప్పండి? హిజ్కియా తను కన్నీళ్లు విడిచుట దేవుడు చూశాడంట. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, రోగంతో ఉన్నావా, రొప్పుతో ఉన్నావా, బాధతో ఉన్నావా, అప్పుతో ఉన్నావా, కోర్టు సమస్యలతో ఉన్నావా, ఏ సమస్యతో ఉన్నావో ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని ఎదుట నువ్వు మోకాలేసి కన్నీరు కారిస్తే, కన్నీరు విడిస్తే దేవుడు నీ కన్నీళ్ళు ఆయన చూస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన అంగీకరించి నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు నీ ప్రార్థన, నీ కన్నీరును విడచటం ఆయన చూసి కోర్టు సమస్యల నుంచి, అనేకమైన సమస్యల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆమేన్. జాగ్రత్తగా మనము గమనించినట్లయితే దేవుడు మన జీవితాలు అనేకమైన కార్యాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం సిద్ధపడదామా? ఈ సాయంకాల సమయంలో ప్రియులారా, ఏ విధంగా అయితే మీరు బాధపడుతున్నారో ఈరోజు ప్రభు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, రోగంతో ఉన్నావా, అప్పుతో ఉన్నావా, కోర్టు సమస్యతో ఉన్నావా, భార్యాభర్తల మధ్యలో ఒత్తిడైపోయి అనేకమైన సమస్యలతో సతమతమైపోతున్నావా? రా, ఈ సాయంకాల సమయంలో దేవుడు నీ కోసం నా కోసం ఒక వాగ్దానము చేస్తున్నాడు. హిజ్కియాకి వాగ్దానం చేసినట్లుగా నీకు నాకు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో హిజ్కియా, నీ కన్నీళ్ళు విడిచిన నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఇదిగో నిన్ను బాగుపరుస్తానని అన్నాడు. ఆమేన్. ఈరోజు నిన్ను కూడా ఆ కోర్టు సమస్యల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆమేన్.
భార్యాభర్తల మధ్యలో అనేకమైన పరిస్థితులు ఉన్న ఆ పరిస్థితుల నుంచి నిన్ను విడిపిస్తాడు. రోగంతో, రొప్పుతో, ఆయుషంతో ఉన్నావా? ఏసునామములో ఆ యొక్క రోగ పీడితను ఏసునామములో విడిచిపోవునుగాక. ఆమేన్. ఈ సాయంకాల సమయంలో ప్రభు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్న మాట, మనమందరము కూడా ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా మనము జీవించి నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా మనలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించి ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని నడిపించునుగాక, నడిపిస్తాడు. ఆమేన్. దేవుడు తన వాక్యాలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి యేసయ్య, మీ పాదాలకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మీ కృప, మీ దయ, మీ కనికరమును బట్టి ఈ సాయంకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మా హృదయంలో స్వతంత్రించుకొని మాకున్న ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా విడిపించి పరిష్కరించి ఒక ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్తము మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా, రోగాలతో బాధపడుతున్నాం, అప్పులతో బాధపడుతున్నాం ప్రభా, అనేకమైన కోర్టు సమస్యలతో ఒత్తిడైపోతున్నాం. వాటన్నిటిని కూడా విడిపించి ప్రభా మీ సన్నిధిలో మేము మీ సాక్షులుగా నిలబెట్టి మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. ఒకవేళ మారు మనసు నిమిత్తం రక్షణ పొందుకున్న ప్రతి బిడ్డను ఈ యొక్క పరిస్థితుల నుంచి కూడా విడిపించి అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మీ నామానికే మహిమపరచుకోమని, మీ సాక్షులుగా నిలబెట్టి వాడుకోమని సమస్తము మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి బ్రతములడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలండి.